Hello friends, welcome to ELIP property. Friends, మన మోకిలా లొకేషన్కి నియర్ బైగా ఉన్న Sankarpally town Municipality లిమిట్స్లో మనకు ఒక gated community villa project opposite 40 feet road connectivity తోటి 1500 square yards open land అనేది సేల్కి వచ్చిందండి. ఇది ఎగ్జాక్ట్గా మనకు శంకరపల్లి మున్సిపల్ లిమిట్స్లో ఉన్న gated community villa project opposite locate అయి ఉంటుంది. అండ్ మెయిన్ ఏదైతే 100 ఫీట్ రోడ్ ఉందో ఆ మెయిన్ రోడ్ నుంచి ఒక 10 నుంచి 15 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి ఓపెన్ ల్యాండ్ అనేది లొకేట్ అయి ఉందండి. ప్రాపర్గా మనకు ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ప్రజెంట్ మనకు ల్యాండ్ డైమెన్షన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. శంకరపల్లి మున్సిపల్ లిమిట్స్లో ఎవరైతే ఓపెన్ ల్యాండ్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ల్యాండ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. పైగా ల్యాండ్ వచ్చేసి మనకు R1 జోన్లో లొకేట్ అయి ఉంది. దీని ఆపోజిట్గానే మనకు గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్స్ అనేటివి లొకేట్ అయి ఉన్నాయండి. అండ్ మెయిన్ ఏదైతే శంకరపల్లి నుంచి వెళ్ళే మెయిన్ కమర్షియల్ రోడ్ ఉందో అది 200 ఫీట్ రోడ్ అయ్యే ఛాన్స్ ఉందండి. ఆ 200 ఫీట్ రోడ్ నుంచి ఒక 100 ఫీట్ డిస్టెన్స్లోనే మనకి ల్యాండ్ అనేది లొకేట్ అయ్యి ఉంది. అండ్ ప్లాట్కి కనెక్టెడ్గా ఉన్న 40 feet black top road కూడా మనకు proposed 100 ఫీట్ రోడ్లో ఉందండి. అండ్ టూ కమర్షియల్ రోడ్స్కి కనెక్టెడ్గా మెయిన్ శంకర్పల్లి టౌన్కి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో అండ్ ఎగ్జాక్ట్గా గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్కి ఆపోజిట్గా మనకి ల్యాండ్ అనేది లొకేట్ అయ్యి ఉంది. డైరెక్ట్ డిస్క్రిప్షన్లో మనకు ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ షేర్ చేస్తానండి. శంకర్పల్లి టౌన్లో ఎవరైతే గ్రూప్ హౌసింగ్ కానీ లేదా ఒక స్టాండర్డ్ లేదా సెమీ గేటెడ్ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేయడానికి తగ్గట్టుగా ఓపెన్ ల్యాండ్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్ ఆపోజిట్గా ఉన్న ఈ ఓపెన్ ల్యాండ్ అనేది చాలా సూటబుల్ లొకేషన్లో ఉంది. దీని సరౌండింగ్ లొకాలిటీలో మనకు రెసిడెన్షియల్ డెవలప్మెంట్ అనేది ఆల్రెడీ జరిగిందండి. ఎవరైతే ప్లాటింగ్ డెవలప్మెంట్ అయినా లేదా ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ని బేస్ చేసుకొని ఓపెన్ ల్యాండ్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. ఇది మెయిన్ రోడ్ అండి. అండ్ దీని ఆపోజిట్గా చూడండి, ఆల్రెడీ Existing HMDA layouts అనేవి లొకేట్ అయి ఉన్నాయి. అండ్ మనకి ఏదైతే చెట్లతోటి ఒక లైన్ కనబడుతుందో అది 100 ఫీట్ రోడ్ అండి. ఇది 200 ఫీట్ రోడ్కి ప్రపోజ్ ఉంది. అండ్ మనకి మెయిన్ రోడ్ నుంచి ప్లాట్ అనేది ఫోర్త్ ప్లాట్ అండి. And 40 feet black top road ఏదైతే ప్లాట్కి కనెక్టెడ్గా ఉందో అది కూడా ప్రపోజ్డ్ 100 ఫీట్ రోడ్ ఉంది. శంకర్పల్లి టౌన్ ఏదైతే మున్సిపాలిటీ ఉందో మొత్తం మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. దీని పక్కనే మనకు ఒక గేటెడ్ లేఅవుట్ కూడా లొకేట్ అయ్యి ఉందండి. And Shankarpally town exact middle junction నుంచి మనకు ఓపెన్ ల్యాండ్కి డిస్టెన్స్ వచ్చేసి 1 నుంచి 1.2 కిలోమీటర్స్ అవుతుంది. మెయిన్ రోడ్ నుంచి ఒక 10 to 15 meters అవుతుంది. అండ్ ఎగ్జాక్ట్గా మనకి ట్యాగ్ సంబంధించిన గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్కి ఆపోజిట్గానే మనకి ల్యాండ్ అనేది లొకేట్ అయ్యిందండి. Thank you so much.